హలో అండి అందరికీ, welcome to Vibrant Life with Shilpa. యుఎస్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా సమ్మర్ హాలిడేస్ నడుస్తూనే ఉన్నాయన్నమాట. అంటే వీళ్ళకి మే ఎండింగ్ నుంచి ఆగస్ట్ 15th వరకు హాలిడేస్ ఉంటాయన్నమాట. ఇంకా ఈ లోపలైతే పిల్లలు ఇంట్లోనే ఉంటారు. సో లంచ్ బాక్స్లు అవన్నీ కూడా ఎర్లీగా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే యాక్చువల్గా 6:50కి అలా వెళ్ళిపోతారు కదా. సో నేను ఇంకైతే ఎవ్రీడే ఇంకా 5 o'clockకి లేచి వంట అన్నీ స్టార్ట్ చేస్తానన్నమాట. సో చాలా రోజులైంది, ఇప్పుడు హాలిడేస్ కదా, అంత మార్నింగే లేయడం అనేది చాలా రోజులు అయిందనమాట. ఎప్పుడైనా నిద్ర పట్టకపోతేనో అలా అయితే తప్ప. ఇవాళ ఎందుకో నిద్ర రాలేదనమాట. సో ఇంకా మార్నింగే లేసానండి. మా హస్బెండ్ ఇంకా ఆఫీస్కి వెళ్తారనమాట. అంటే మా బాబు కూడా స్కూల్కి వెళ్తున్నాడు. అంటే సమ్మర్ క్యాంపు జాయిన్ చేయించామన్నమాట. అంటే ఒక ఈ 2-3 మంత్స్ తనకి స్కూల్ ఉంటుంది సమ్మర్లో. బాబుకైతే ఫుడ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో నేను చేయాల్సిన అవసరం లేదు. సో ఇంకా మా హస్బెండ్ కోసం ఎలాగో మాకు కూడా కుక్ చేసుకోవాలి కదా, నిద్ర కూడా రాలేదనమాట. లేసేసి ఇంకా వంట స్టార్ట్ చేశాను. ఇక్కడ నేను దొండకాయ పచ్చడి చేస్తున్నానండి. దొండకాయ పచ్చడి కోసం పచ్చిమిరపకాయలని కొంచెం ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. దొండకాయలని ఇలాగా పీసెస్గా కట్ చేసుకొని కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా సాఫ్ట్గా ఏం అయిపోవాల్సిన అవసరం లేదు, ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు, అలాగే కొన్ని టమోటా ఉంటాయి కదా, అవి కూడా పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మరీ ఎక్కువ ఫ్రై అయితే అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇంకో పక్క బాయిల్డ్ ఎగ్స్ కూడా పెట్టేశాను అనమాట. యాక్చువల్గా కొంచెం కోల్డ్గా అనిపిస్తూ ఉందన్నమాట. లాస్ట్ వీక్ అంతా కొంచెం మైల్డ్ ఫీవర్గా అలాగా. సో అందుకని ఇంకా రసం అలా పెట్టి దొండకాయ పచ్చడి చేద్దాము అని అనుకున్నాను. టమోటాలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. మీకు కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. కొంచెం సాఫ్ట్ అయిపోయాక తీసి పక్కన పెట్టేసుకోండి. చల్లారాక మిక్సీ పట్టేసుకోవచ్చు. యాక్చువల్గా ఇలాంటి పచ్చళ్ళు అన్నీ కూడా మిక్సీ జార్లో కాకుండా మనం రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుందండి. అంటే నా దగ్గర చాలా చిన్నది ఉందన్నమాట రోలు, అంటే పచ్చళ్ళకి అది సరిపోదు. నార్మల్గా అల్లము అలాంటివి ఏదైనా దంచుకోవడానికి బాగుంటుందన్నమాట అది. ఇంకా ఇలాంటి వాటికైతే పెద్దది ఉంటేనే బాగుంటుంది కదా. ఒకవేళ మనం మిక్సీలో పట్టుకున్నట్లయితే కొంచెం బరకగా అలా పట్టుకున్నా కూడా సరిపోతుంది. వెంకటేశ్వర స్వామి విష్ణు సహస్రనామాలు వింటూ ఉన్నానండి. అంటే ఏదో ఒకటి పని చేసుకుంటూ మార్నింగు చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. అంటే చాలా రోజులైంది కదా ఇంత మార్నింగ్ లేసి, అంటే ఇంత మార్నింగ్ అంటే ఇక్కడ అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు మన దగ్గర అయితే 6 o'clock అంతా లేసి బయటికి రావడము ఇట్లా సంథింగ్ ఏదో ఒకటి చేస్తూ ఉంటాము, బయట అలాగా కూర్చోవడము అలాగా. ఇక్కడంటే క్లోజ్డ్గా ఉంటుంది, కూర్చుంటే ఇంకా బాల్కనీలోనే అనమాట. సో అంటే ఈ మధ్య అంతా లేలేదు కదా, అంటే 5 o'clockకి అట్లాగా. మామూలుగా అయితే 6:30 7కి అలా లేస్తూ ఉంటాను. సో అందుకని కొంచెం నేచర్ని అలా చూద్దామని వెళ్తున్నాను అనమాట. అలాగే ప్లాంట్స్కి కూడా వాటరింగ్ అవి చేసేస్తాను ఇప్పుడే. ఈ ప్లాంట్ మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి నాకైతే. ఇవి జునియా పూలు అంటారు కదా, అలా ఉన్నాయన్నమాట. ఇవి పింక్ అండ్ పర్పుల్ కలర్లో వస్తాయన్నమాట ఈ ఫ్లవర్స్ అనేటివి. ఇది ఎందుకు నేను అంత సాటిస్ఫాక్షన్ అంటున్నాను అంటే, ఇది నేను సీడ్స్ తీసుకొచ్చి వేశానన్నమాట. ఆ సీడ్స్ని నేను నాటి చిన్న చిన్న మొలకలు వచ్చినప్పుడు మళ్ళీ పాట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసి ఇవన్నీ చేసి ఆ చిన్న చిన్న మొక్కలాగా ఇలా అయిందన్నమాట. అసలు ఫ్లవరింగ్ చేస్తుంది కదా ఇప్పుడు, సో అందుకని నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. అంటే మొన్న తొలి ఏకాదశి రోజు కూడా ఫ్లవర్స్ అనేటివి నేను ఇవే కొన్ని పూలు ఉంటే ఒక 5-6 అలా ఉంటే అవే పెట్టాను అనమాట దేవుడికి కూడా నేను. అంటే ఇక్కడ మాకు ప్లేస్ ఏమి ఉండదు కదా, ఇట్లా పాట్స్లోనే పెంచుకోవాలన్నమాట ఏ మొక్కలైనా కూడా. అండ్ అది కాకుండా మన ఇంట్లోనే పూసిన పూలని మనం పూజకి అట్లా పెట్టినప్పుడు మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. పొద్దున్నే ఏ సౌండ్స్ లేకుండా ఓన్లీ ఈ పక్షుల సౌండ్లు వింటూ సన్ రైజ్ అప్పుడు ఇలా ప్లాంట్స్ దగ్గర ఇలా మనం స్పెండ్ చేస్తే అసలు చాలా బాగుంటుందన్నమాట ఆ ఫీలింగ్ అనేది. అంటే నేచర్ లవర్స్కి బాగా అర్థమవుతాయి అన్నమాట, వాళ్ళైతే బాగా ఫీల్ అవ్వగలరు. ఈ రోజ్ ప్లాంట్ చూశారు కదా అండి, అసలు ఇది చాలా రోజులైందనమాట పూలు పూసి, అసలు పూయట్లేదు, ఇంకా అయిపోయింది ఇదిలే అనుకొని. కానీ నేనైతే పేషెన్స్తో రోజు వాటరింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే అది ఇదివరకు ఆల్మోస్ట్ హాఫ్ కూడా అంటే డ్రై అయిపోయింది అనమాట బాగా, ఎంత నేను వాటరింగ్ చేస్తున్నా కూడా, అంటే ఎండలు బాగా ఉండేటివి కదా, సో అందుకని అసలు ఎందుకో పూలే పూయలేదనమాట. బట్ ఇప్పుడు ఎందుకో పూసింది. అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి అది చూడంగానే. ఇంకా దాని మీద నేను హోప్స్ అయితే వదిలేసుకున్నాను, బట్ స్టిల్ అయినా కూడా వాటరింగ్ చేస్తూనే ఉండేదాన్ని. బట్ ఫైనల్గా మనకి అది చూడగానే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నేనైతే ఒక టిప్ ఫాలో అయ్యానండి, ఈ వీడియోలో నేను మీకు అది కూడా షేర్ చేస్తాను. ఈలోపు నేను రసం కూడా పెట్టేశాను అనమాట. సో ఇంకా పచ్చడిని అయితే మిక్సీ పట్టేస్తున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ పచ్చడిని మిక్సీ పట్టడం కోసం టమోటా ఇంకా పచ్చిమిర్చి ఉంది కదా, కొత్తిమీర అవన్నీ ఫ్రై చేసుకున్నాను కదా, దాన్ని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పడుతున్నాను అనమాట. దొండకాయల్ని తర్వాత వేస్తాను, సో that మనకు పచ్చడి అనేది మరీ మెత్తగా రాకుండా కొంచెం బరకగా ఉంటుంది.
కొంచెం బరకగా ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టేసుకొని వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కావాలంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు అండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు పెట్టేసుకోవచ్చు. పికిల్స్ తినడానికి బాగుంటాయి కానీ మంచిది కాదంటారు కదా అండి, ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఎక్కువ యూజ్ చేస్తాము అని. బట్ ఎప్పుడో ఒకసారి తీసుకోవచ్చు క్రేవింగ్స్ అలాంటివి ఉన్నప్పుడు, కానీ రెగ్యులర్గా తీసుకోకూడదు. కాబట్టి ఇలాంటి రోటి పచ్చళ్ళు ఇలాంటివి మనం చేసుకున్నాము అంటే ఒక 3-4 డేస్ అయినా ఉంటాయి కదా ఇవి మనకు ఫ్రిడ్జ్లో అలాగే. సో మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలోకి కానీ ఇడ్లీ దోశల్లోకి కానీ ఏదో ఒక దాంట్లో అన్నమాట ఒక పచ్చడి అనేది ఇంట్లో ఉంటుంది. ఈలోపు నేను ఫ్రెష్ అయిపోయి పూజ కూడా చేసేసుకున్నానండి. అసలు చాలా ప్రశాంతంగా ఉందన్నమాట పొద్దున్నే ఇలాగా పూజ చేసుకోవడం. అంటే ఇది వరకు చేసేదాన్ని, గ్యాప్ వచ్చింది కాబట్టి ఆ చేంజ్ నేను ఫీల్ అవుతున్నాను అనమాట. బాబు స్కూల్కి వెళ్తున్నాడు కదా అండి, సో 8 o'clock అంతా వెళ్ళిపోతాడనమాట. బ్రేక్ఫాస్ట్ వాళ్ళే ఇస్తారు. ఒక్కోసారి వీళ్ళ ఫుడ్ డిఫరెంట్ ఉంటుంది కదా, సో అంత స్పీడ్గా కూడా తినలేడు, సరిగా తినడు అనమాట ఒక్కొక్కసారి. అప్పుడప్పుడు ఇలాగా టైం ఉన్నప్పుడు ఇట్లా జ్యూస్ కూడా ఏదో ఒకటి అలా ఇచ్చి తాగిపించి పంపిస్తానమాట. ఇక్కడ నేను ఈరోజు స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేస్తున్నానండి. స్ట్రాబెర్రీస్ ఇంకా కొంచెం మిల్క్ అవి యాడ్ చేసి కొంచెం హనీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సింపుల్గా ఉంటుంది, ఫిల్లింగ్గా కూడా ఉంటుంది వాళ్ళకి.
Mommy, no phone.
నేను వీడియో తీస్తున్నాను అని నో ఫోన్ అని చెప్తున్నాడండి. అసలు వీళ్ళు ఎలా అయిపోయారంటే, అంటే ఎంత మాటలు మాట్లాడుతున్నారు అండి. ఈ చిన్న పిల్లలు కూడా ఇప్పట్లో ఇంకా అందరూ అలాగే ఉన్నారనమాట. ఆల్మోస్ట్ పిల్లలు చాలా ఫాస్ట్గా అన్నీ తెలుసుకుంటున్నారు అంతా కూడా. ఒక్కోసారి నాకే చెప్తుంటాడనమాట, ఏదైనా నేను డౌట్గా అలా ఉన్నప్పుడు ఏదైనా అడుగుతున్నప్పుడు చాట్ జీపీటీని అడుగు మమ్మీ అని చెప్తాడనమాట. సో అలా ఉంటారండి పిల్లలు. అసలు ఇప్పుడు మనకు వీళ్ళకి ఎంతో ఉంది డిఫరెన్స్ అనేది చెప్పాలంటే. ఈవినింగ్ వచ్చాక మళ్ళీ నాకు స్ట్రాబెర్రీ జ్యూస్ కావాలని అడిగారనమాట. సో వాళ్ళే చేసుకున్నారు, నువ్వేం చేయొద్దు మమ్మీ మేమే చేసుకుంటాము అని ఆ స్ట్రాబెర్రీస్ని కట్ చేసుకొని మా పాప చేసుకుందనమాట. సో ఇద్దరు కలిసి కొంచెం మిల్క్ హనీ యాడ్ చేసుకొని షేర్ చేసుకుంటూ ఉన్నారు. అసలు ఎలా ఉంటారంటే వీళ్ళు ఒక్కోసారి మాత్రం చాలా బాగుంటారండి, బాగా కలిసి ఉంటారు. ఇంకొకసారి వెంటనే ఎట్లా కొట్టుకుంటారో అండి, బాగా తిట్టుకోవడం కానీ కొట్టుకోవడం కానీ ఒకరి గురించి ఒకరు కంప్లైంట్ చేసుకోవడం కానీ అసలు ఇలాంటివి చాలా ఉంటాయన్నమాట. అంటే ఇది అందరింట్లో ఉండేది, ఇది అందరింట్లో జరిగేదే అన్నమాట, ఎప్పటి నుంచో అన్నమాట. అంటే ఇప్పుడుది కాదు, ఎప్పటి నుంచో అంటే సిబ్లింగ్స్ అనేటివి తిట్టుకోవడము, మళ్ళీ కలిసిపోవడము, ఇది ఎప్పటి నుంచో మన చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళ నుంచి ఇంకా మామూలే కదా అండి. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటే కలిసి ఆడుకుంటారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, ఎన్నెన్నో ఉంటాయన్నమాట. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెన్స్ ఉండాలన్నమాట. కోల్డ్ వల్ల కొంచెం గొంతు సరిగా లేదన్నమాట. సో అల్లము అది వేసి టీ పెడుతున్నాను. యాక్చువల్గా ఈ టీ కంటే కూడా గ్రీన్ టీ అట్లాంటివి అయితే మంచిది. బట్ అదేంటో ఇది తాగితే ఒక సాటిస్ఫాక్షన్ వచ్చినట్లు అయిపోతూ ఉంటుంది. ఇక్కడ వాళ్ళైతే ఎక్కువ డిఫరెంట్ డిఫరెంట్ టీస్ ట్రై చేస్తారనమాట. అంటే బ్లాక్ టీ అని, ఆ రోజ్ టీ అని, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో అట్లాగా ఓన్లీ వాటర్తోనే వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. కానీ మనకు మాత్రం ఇది ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుందన్నమాట. ఈ వాటర్ చూసి భయపడకండి. యాక్చువల్గా నేను బీట్రూట్ ఫ్రై చేశానన్నమాట. పీల్ ఆఫ్ చేస్తాం కదా, దాన్ని నేను వాటర్లో సోక్ చేసి పెట్టాను. అలాగే ఆనియన్స్ కూడా అనమాట. ఎందుకు అంటే ఈ వాటర్ మనకు ప్లాంట్స్ గ్రోత్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇందులో మనం వాటర్ బదులు రైస్ కడుగుతాం కదండి, ఆ వాటర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా నేను మర్చిపోయి అది పడేసాను అనమాట. సో అందుకని నార్మల్ వాటర్తోనే ఇలాగా సోక్ చేసి పెట్టాను. అంటే కొంచెం ఫర్మెంట్ అయినట్టు ఉంటుంది కదా, అలా అన్నమాట. ఇలా నేను రైస్ వాటర్ కానీ, అంటే రైస్ వాష్ చేసిన వాటర్ కానీ, లేదా ఇట్లాగా ఏదైనా సరే వెజిటేబుల్స్ కానీ ఆనియన్స్ కానీ ఇలాంటివి ఫర్మెంట్ చేసిన వాటర్ అయితే, అంటే ఎక్కువసేపు ఏం ఫర్మెంట్ చేయలేదండి నేను, జస్ట్ కొద్దిసేపే అన్నమాట. అంటే మార్నింగ్ టు ఈవినింగ్ అంతే, అంటే నైట్ అంతా కూడా కాదు. ఎందుకంటే చిన్న చిన్న ఫ్లైస్ అట్లా అంతా వచ్చేస్తాయండి, మళ్ళీ ఎందుకు అవన్నీ కూడా అని. మార్నింగ్ వంట చేసినప్పుడు మనం ఇంకా ఇవన్నీ కూడా పీల్ ఆఫ్ చేస్తూ ఉంటాం కదా, ఆనియన్స్ కానీ ఇట్లాంటి వెజిటేబుల్స్ కానీ అవి మనం వాటర్లో అలాగే పెట్టేసి ఈవినింగ్ అలా కూడా మనం వాటరింగ్ చేసేయచ్చు. యాక్చువల్గా నేను అది చేసిన తర్వాతనే నాకు ఆ రోజ్ ప్లాంట్కి కూడా ఈ బడ్ రావడం స్టార్ట్ అయిందనమాట. సో ఇది కూడా అనమాట బాగా ఫ్లవరింగ్ అయితే బాగా వస్తుంది ఈ ప్లాంట్కి కూడా. ఇక్కడ చూడండి, ఈ రోజ్తో పాటు పక్కన కూడా ఈ మొగ్గల్లాగా వచ్చాయన్నమాట. సో ఇట్లాగా ఈ వాటర్ యూస్ చేయడం వల్ల నాకైతే బాగా గ్రోత్ అనేది కనిపించింది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇక్కడితో నేను ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.